అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మీకు విషయం చెప్పాలి, లక్కీగా ఈ రోజే మా పెళ్లి రోజు కూడా వచ్చింది. మంచిగా గురువారం వచ్చింది కదా, సాయిబాబా గుడికి వెళ్దామని, సాయంత్రం రెస్టారెంట్కి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. అది వారం రోజుల ముందు నుంచే. ఏం చేస్తాము, మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలుస్తారు అంటారు కదా. ఊర్లో మా రిలేటివ్స్ పెళ్లి కూడా మా పెళ్లి రోజు రోజే వచ్చింది. ఖచ్చితంగా వెళ్ళాలి కాబట్టి వెళ్ళిండి. ఏం చేస్తాం, అన్ని ప్లాన్లు తుస్సుమన్నాయి. మా పెళ్ళి ఈ రోజుకి 10 సంవత్సరాలు పూర్తయి 11వ సంవత్సరంలోకి అడుగు పెట్టినాం. మా పిల్లలు అడుగుతా ఉన్నారు ఎన్ని ఇయర్స్ అయింది మా అని. 10 ఇయర్స్ అంటే నేనే షాక్ అవుతున్నా, అప్పుడే 10 సంవత్సరాలు అయిపోయిందా పెళ్ళి అయిపోయి అని. ఈ జనరేషన్లో ఇలా కొన్నేళ్ల పాటు కలిసి ఉండాలంటే అండర్స్టాండింగ్ ఉండాలి భార్యాభర్తల మధ్య ఖచ్చితంగా. అలా అని మేము గొడవ పడమనుకోకండి, రోజులో అరడజన్ సార్లు గొడవ పడతాం. అలా అని మా మధ్య సారీలు కూడా ఉండవు, ఎప్పుడు ఎవరు మాట్లాడతామో మాకే తెలీదు. ఇంకేముంది, ముందుగా అనుకున్నట్టుగానే ఇంట్లో మంచిగా దేవుడికి పూజ చేసుకొని పిల్లలు నేను కలిసి సాయిబాబా గుడికి వెళ్ళి అక్కడ అర్చన చేపించినాం. ఇదే సాయిబాబా టెంపుల్. ఆగ్రాలో తాజ్ మహల్ ఎంత ఫేమస్, దిల్సుఖ్ నగర్ లో సాయిబాబా టెంపుల్ అంత ఫేమస్. ఇంకా చాలా పవర్ఫుల్ దేవుడు కూడా. మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వస్తే ఖచ్చితంగా దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ దర్శనం చేసుకోండి. ఉంటా, బా.